జమ్మూ కాశ్మీర్ పహల్గాంలోని ఇరవై మంది మన భారతీయులను ఉగ్రవాదులు అతి కిరాతకంగా, క్రూరంగా, అమానుషంగా కాల్చి చంపేసి పడేస్తే దాన్ని ఖండించాల్సింది పోయి మన భారతదేశంలో ఉన్న కొంతమంది కుహు మేధావులు సెక్యులరిజం అని ముసుగులోని, అలాగే మతోన్మాదులు కొంతమంది ఇంకా పాకిస్తాన్ ఉగ్రవాదులకే మద్దతు ఇచ్చేట్లు పరోక్షంగా ఇచ్చేటట్లుగా సోషల్ మీడియాలోని కానీ లేకపోతే పేపర్ స్టేట్మెంట్లు కానీ ఈ రెండు మూడు రోజుల నుండి నేను చూస్తుంటుంటే చాలా గుండె రగిలిపోతుందండి. చాలా మనోవేదన కూడా గురవుతున్నాం. ఎందుకంటే ఇలాంటి కుక్కలు ఉన్నంత వరకు మన భారతదేశం కానీ సెక్యూరి అదే సెక్యూరిటీ అయితే ఉండదు. ఇలాగ దాడులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే మన భారతదేశంలోని ఐక్యత లేదు. కులాలు, మతాలు, ప్రాంతాలు అనుకుంటూ, భావ ప్రకటన స్వేచ్ఛ అనుకుంటూ ఎవడ పడితే ఏది పడితే అది మాట్లాడడం వల్ల, ఇలాంటి ఊరకుక్కల్ని మనం కంట్రోల్ చేయకపోవడం వల్ల, ఈ పందుల్ని మనం కంట్రోల్ చేయకపోతే ఇలాగ దాడులు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఎవరో అక్కడ ఉగ్రవాదులు అంటే ఎవరు? ముస్లిమ్స్ అంటే మన భారతదేశ ముస్లిమ్స్ కాదండి. సౌదీలో ఉన్నారు ముస్లిమ్స్, బంగ్లాదేశ్లో ఉన్నారు ముస్లిమ్స్, పాకిస్తాన్లో ఉన్నారు, అలా కొన్ని దేశాల్లో ఉన్నారు ముస్లిమ్స్. ఏదో అక్కడ ఏదో వాళ్ళు అందరూ అక్కడ ఓన్లీ ఉగ్రదాడులు చేస్తున్న వాళ్ళు ముస్లిమ్సే ఎక్కువగా ఉంటారు. వాళ్ళు ఏదన్నా ఇక్కడ ఏదో వీళ్ళు అనేసినట్లు కొంతమంది అందరూ రియాక్ట్ అవ్వరండి. ముస్లిమ్స్ అందరూ సోదరులు అందరూ అవరు. ఎవరు ఇద్దరు ముగ్గురు కొంతమంది హడవిడి చేయడం వల్ల ఏంటవుతుందంటే మొత్తం అందరికీ అది ఎంటించేస్తున్నారు ఒక ఒక దూతలాగా, ఒక గజ్జిలాగా. పాపం మిగతా వాళ్ళందరూ చాలా ఇబ్బంది పడిపోతున్నారు ముస్లిం సోదరులు, మన భారతదేశంలో ఉన్న ముస్లిం సోదరుసు సోదరులు. అసలు అక్కడ ఒక నా ముస్లిం సోదరుడు, ఒక తెలిసిన సోదరుడు సోషల్ మీడియా వేదిక ఒక జాతీయవాదం కలిపే విధంగా ఒక మంచి పోస్ట్ సందేశం పెడితే ఉగ్రవాదులందరూ ముస్లిమ్స్ అయి ఉండొచ్చు, కానీ ముస్లిమ్స్ అందరూ ఉగ్రవాదులు కాదని పడితే దాన్ని వ్యతిరేకిస్తున్నాడు ఒక ముస్లిం, మన భారతదేశంలో ఉన్న వ్యక్తి, మన భారతదేశ హక్కులను అనుభవిస్తూ, మన భారతదేశ సౌకర్యాలను అనుభవిస్తూ వ్యతిరేకిస్తున్నాడు. చూడండి ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం. ఒక హిందువు, రవీంద్ర అనే ఒక హిందువు మన భారతదేశ రహస్యాలను పాకిస్తాన్ వాళ్ళకు ఉగ్రవాదులకు అమ్మేస్తున్నాడు. ఎక్కడుంది మతం, ఎక్కడుంది కులం? అలాగే ఇరవై మంది అక్కడ చనిపోయారు కదా, అక్కడ పర్యాటకులు పర్యాటకంగా పర్యాటకుల ద్వారా తన జీవనాన్ని సాగిస్తున్న ఆదిల్ హుస్సేన్ షా అనే ఒక ముస్లిం సోదరుడు అక్కడ చంపు చంపుతుంటే కన్నీటికి కన్నీటి గాథను చూడలేక తను నా భారతదేశం, నా భారతీయులు చనిపోతున్నారని ఆ పాకిస్తాన్ ఉగ్రవాదులతోని పోట్లాడి తరబడడానికి వెళ్తుంటే తనను కూడా కాల్చి చంపేసి పడేశారు. ఎంత మనోవేదన గురి ఉంటుంటాడు చెప్పండి. ఇక్కడ భారతీయ జాతీయవాదం జాతీయవాదమే కదా ఉన్నది, నా భారతీయులనే కదా వెళ్ళాడు ఆయన. మరి మిగిలిన వాళ్ళకి, ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ ఎందుకు ఉండట్లేదు? పాకిస్తాన్ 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 వాళ్ళకి ఎందుకు మద్దతు ఇస్తున్నాం మనం? ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నాం చెప్పండి. భారతదేశము మొదటి నుండి ప్రేమనే ఇచ్చింది, ప్రేమనే ఇచ్చింది. అది వాళ్ళు చేతకంతనంగా అనుకుంటున్నారు. మనం కూడా మారాలండి. మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ కేంద్రంలో ఉన్నటువంటి పార్టీలు మారాలి. మారకపోతే ఎలా అంటే మన పద్ధతి మారాలి. శత్రువు దగ్గర అస్తమానం మన ప్రేమ పనికిరాదు.
మనం కూడా ఎదురుదాడి చేయవలసిందే. మనం ఎంత ప్రేమించేసామంటే చూడండి, నోబెల్ శాంతి బహుమతులు రావాలనో లేకపోతే భారతదేశము శాంతియుతం దేశమని మనం అనిపించుకోవడానికి ఒక ఆర్టికల్ రాసుకోవడానికో తప్ప పనికి దేనికి పనికిరాదండి, పనికిరాలేదు కూడా. ఎందుకంటే భారతదేశం తరపున టెన్నిస్ ఆడిన సానియా మీర్జాను మన పాకిస్తాన్ క్రికెటర్ చేసుకున్నాడు. తర్వాత మళ్ళీ భారతదేశం తరపున ఆడించాం. అది నా భారతదేశం గొప్పతనం. అలాగే భారతదేశంలోని ఉంటూ కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తూ సినీ ఫీల్డ్లో ఉన్న ఒక వ్యక్తి భారతదేశంలోనే నాకు నా ఫ్యామిలీకి సెక్యూరిటీ లేదని బహిరంగ ప్రకటన చేశాడు. ఈరోజు మనం గుండెలో పెట్టుకుని ఆరాధిస్తున్నాం, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా. అలాగే సెక్యులరిజం ముసుగులో చాలామంది భారతదేశం పైన నిత్యం దాడి చేస్తూనే ఉంటారు, పర్టికులర్గా ఒక మతం పైన. అలాగే మిగిలిన మతాలపైన వాళ్ళకి ప్రేమ ఉంటుందని నేను అనుకోకండి. వాళ్ళు రాజకీయ నిరుద్యోగులు, వాళ్ళు నిత్యం ఏదో వార్తలో ఉండాలని. స్టాలిన్కి ఏం తెలుసు, కరుణానిధికి ఏం తెలుసు, పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీకి ఏం తెలుసు? ఈరోజు అల్లకల్లోలం అయిపోయింది. మొన్న ఏమైంది అక్కడ, ఎన్ని దాడులు జరిగాయి అక్కడ? బంగ్లాదేశ్ నుండి ఉగ్రవాదులు వస్తున్నారంటే కంచి వేస్తామని అంటే కేంద్రం అడిగితే స్థలం ఇవ్వలేదు. ఎన్ని దాడులు జరిగాయి అక్కడ, దానికి కారకులు ఎవరు? ఆమె ఆమె రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయలేదా? అలాగే ఈరోజు ప్రియాంక గాంధీ ప్రియాంక గాంధీ వాళ్ళ హస్బెండ్ వాద్రా ఎవరో అతని పైన కూడా అవినీతి ఆరోపణలు ఉన్నాయి, జైలుకు కూడా వెళ్ళాడు గతంలో, కాంగ్రెస్ హయాంలోని కుంభకోణంలో. బీజేపీ హిందువులకి ఎక్కువగా మద్దతు ఇవ్వడం వల్ల ఈరోజు ఉగ్రదాడి జరిగింది. అసలు దానికి దానికి సంబంధం ఉందా? అసలు ఈరోజు భారతదేశానికి దుస్థితి వచ్చింది ఆ ఫ్యామిలీ నుండి వచ్చింది, వాళ్ళ అత్తయ్య ఫ్యామిలీ నుండి వచ్చింది. ఆ రోజు గాంధీ కానీ నెహ్రూ కానీ విడగొట్టి వాళ్ళకి ఆర్థికంగా సాయం చేయకపోతే ఈరోజు ఈ పరిస్థితి వచ్చి ఉండేదా? కాంగ్రెస్ హయాంలోనే పాకిస్తాన్కి లబ్ధి చేకూర్చే విధంగా ఏ చర్యలు తీసుకోలేదా? వాళ్ళకి సహాయక సహకారాలు అందించలేదా కాంగ్రెస్ ప్రభుత్వం నుండి? చేయలేదా? ఎందుకు ఈరోజు బీజేపీ చాలా తప్పులు చేసినా సరే ఎందుకు గెలిచేస్తుంది ఎందుకు గెలిచేస్తుంది అంటే భారతదేశ భారతదేశ సమగ్రతను, జాతీయవాదాన్ని, భద్రతను బీజేపీ ఉంచగలదు, చేయగలదు అనే విశ్వాసం ప్రజల్లో కలిగింది. అందుకే కాంగ్రెస్కి డిపాజిట్ లేకుండా ఓడించి బీజేపీకి ఇస్తున్నారు. కొన్ని తప్పులు చేసినా సరే వాటిని పట్టించుకోకుండా, ఎందుకంటే జాతీయవాదం ముఖ్యం, దేశ సమగ్రత ముఖ్యమని. ఈరోజు రాహుల్ గాంధీ కానీ ఇలాగే ఉంటే మాత్రం, వాళ్ళు కాంగ్రెస్ నాయకుల ప్రవర్తన ఇలాగే ఉంటే మాత్రం వాళ్ళు ఎప్పటికీ కూడా అధికారంలోకి రాలేరు. అది సత్యము. టీవీ డిబేట్స్లో కాంగ్రెస్ నాయకుడు ఒకడు అంటారు ఒకడు అంటారు పాకిస్తాన్ నీకు శత్రువు కానీ నాకు శత్రువు పెట్టి నేను ప్రేమిస్తాను అనేసి అంటున్నాను. ఎంత ధైర్యం అండి మోడీ గారు! మీరు చాలా చట్టాలు తీసుకొచ్చారు, కానీ ముఖ్యంగా ఇలాంటి కుక్కల్ని, భారతదేశ హక్కుల్ని అనుభవిస్తున్న వాళ్ళని, వీళ్ళని దయచేసి, వీళ్ళకి పాకిస్తాన్ అంటే మోజుంటే దయచేసి వీళ్ళని అక్కడ పంపించండి. ఆ వెళ్ళిపోయే వెసులుబాటును దయచేసి మీరు కల్పించండి సార్. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ వల్లే అక్కడ ఉగ్రవాదులు వీళ్ళని ఆసరాగా చేసుకుని, ఇలాంటి వాళ్ళని ఆసరాగా చేసుకునే మనం మన దేశం పైన దాడులు చేస్తున్నారు. ఈరోజు వాళ్ళ ఆర్మీ దుస్తుల్లోకి వచ్చి అంత దర్జాగా కాల్చేసి పడేసి వెళ్ళిపోయారంటే ఎలా వచ్చారు, ఏ విధంగా వచ్చారు? మన భారతదేశంలోని ఏ మతం వాడు వాడికి ఆశ్రయం ఇచ్చాడు, ఏ కులం వాడు ఆశ్రయం ఇచ్చాడు?
ఏ ప్రాంతం వాడు ఆశ్రయం ఇచ్చాడు? అది కదా చూడవలసిందే, అది కూడా చూడవలసిందే. ఈరోజు ఇరవై మంది మనల్ని చంపేశారు కదా, ఒక నలభై మంది ఇరవై మందిని ఉగ్రవాదం చంపేస్తే అది పరిష్కారం కాదండి. వాళ్ళని అష్టదిగ్బంధం చేసి వాళ్ళ ఆర్థికంగా వాళ్ళ ఆర్థికంగా ఉన్నటువంటి మన భారతదేశం లింక్ అయిన ప్రతిదీ ఆపేయాలి. పెళ్ళిళ్ళు, పేరెంటాలు, క్రికెట్లు, అలాగే సినిమాలు, సినిమా సినిమా పరంగా, యాప్స్ పరంగా, లేకపోతే వాణిజ్యం పరంగా, నదీ జలాల పరంగా ఎన్నిట్లు శాశ్వతంగా బంద్ చేసి అష్టదిగ్బంధం చేసి అప్పుడు వాళ్ళు నామరూపాలు లేకుండా చేసేయాలండి. ఇదే చేయాలి ఫస్ట్. అలా చేస్తేనే కానీ వాళ్ళతో వాళ్ళు కుక్కతోక ఎప్పుడు వంకరే, వాళ్ళు మారరు, ఖచ్చితంగా మారరు. సర్వనాశనం వాళ్ళని చేసి చేసేయాలి. ఈరోజు అక్కడ ఒక క్రిస్టియన్, నేను క్రిస్టియన్ అని వదిలేయండి, నేను హిందువుని కాదని అంటే ఐడెంటిటీ చూసి చంపారు. ముస్లిం ముస్లిమ్స్ అని వదిలేయండి, హిందువుల్ని చంపేయండి. ఆ క్రిస్టియన్స్ అయినా సరే లేదు, క్రిస్టియన్ అయినా మాకు హిందూ అయినా ఒకటే, చంపేస్తామని చంపేస్తారు. అలాగే ఒక ఫ్యామిలీని ఒకరిని చంపేసి ఇంకొకరిని విడిచిపెట్టేసి నన్ను కూడా చంపానంటే వెళ్ళి మేము ఎలా ఎంత క్రూరంగా చంపాం, ఎలాగైతే చంపాం వెళ్ళి మీ మోడీకి చెప్పండి అనేసి అన్నారు. ఎంత ధైర్యం వాళ్ళకి. ఈరోజు మోడీ గారికి ఒక్కడికే అవమానం జరిగినట్టు కాదండి. మోడీ గారు నూట నలభై మంది నూట నలభై కోట్ల మందికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు దేశ ప్రధానిగా. వీళ్ళకి అందరికీ అవమానం జరిగింది, భారతదేశానికి అవమానం జరిగింది, భారతదేశానికి అవమానం జరిగింది. ఈరోజు సోషల్ మీడియా వేదిక కానీ కొంతమంది ఒక సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు మాట్లాడుతున్న లాఫింగ్ సింబల్స్ పెడుతూ వెటకారంగాన పెడుతున్నారు కదండి. ఈరోజు మీ ఇంట్లోని ఒక వారం రోజులు పెళ్ళయి ఒక భర్త చనిపోతే ఒక ఆడబిడ్డ మీ ఇంట్లోని రోధిస్తుంటే ఎంత కష్టంగా ఉంటుంది. తల్లిదండ్రులు చనిపోతే ఒక నాలుగు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాల బిడ్డ కన్నీటి గాథ మీకు ఎలా ఉంటుంది, ఆ రోదన ఎలా ఉంటుంది, కంటితో చూస్తే ఎంత బాధ ఉంటుంది చెప్పండి. ఒక వ్యక్తి పైన ఫ్యామిలీ మొత్తం డిపెండ్ అయ్యి బ్రతుకుతుంటే ఆ వ్యక్తి చనిపోతే అతి క్రూరంగా ఎలా ఉంటుంది చెప్పండి. ఒక వ్యక్తికి నలభై రెండు తోటాలు తెగిలి గుండెల్లో శరీరంలో మొత్తం నలభై రెండు తోటాలు తెగిలి చనిపోతే ఆ రక్తం మడుగుల్లోని ఆ ఫ్యామిలీ చూస్తే అది ఊహించుకుంటే ఒకసారి చూడండి ఎంత భయంకరంగా ఉంటుందో, ఎంత రోదన కలిగిస్తుందో. మీకు జాలి, కరుణ, దయ, ప్రేమ, దేశం పట్ల ప్రేమ, గౌరవం ఏమీ లేవా? ఎంత బ్రతుకు బ్రతికారా? నా భారతదేశంలో ఉంటూ పరాయి దేశానికి మద్దతు ఇస్తున్నారంటే అది ఏంటి తెలుసా? మన కన్న తల్లిదండ్రులని మనం పుట్టిస్తే పక్క పక్క వాళ్ళు పేరు చెప్పుకోవడం అంటారు.